నామినేటెడ్ పోస్టులకు విద్యార్హతలతో పనిలేదా? పెద్దగా చదువుకోకున్నా అసలు తెలుగే రాకున్నా గ్రంథాలయ పదవులు ఇచ్చేయొచ్చా? అలాంటి వాళ్ళు తప్ప కేడర్లో సిన్సియర్గా పనిచేసిన వారు లేరా? ఉద్యమంలో పాలు పంచుకున్న వారిని కాదని ఎవరో ఒకరికి పదవులు ఇవ్వడంపై ఆదిలాబాద్ గులాబీ శ్రేణులు గుర్రుమంటున్నాయి.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పరిధిలో ఈ మధ్య ప్రభుత్వం ప్రకటించిన గ్రంథాలయ సంస్థల చైర్మన్ల ఎంపిక పార్టీలో అసమ్మతి సెగలు రేపుతోంది. ఎప్పటినుంచో టీఆర్ఎస్ లో క్రియాశీలకంగా ఉంటూ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన వాళ్లని కాకుండా సంబంధం లేని వాళ్లని అందలమెక్కిస్తున్నారని ఆగ్రహిస్తున్నారట అధికార పార్టీలోని ఆశావాహులు. ఎన్ని రోజులుగా ఏదో ఒక పదవి రాకపోతుందా అని ఆశపడితే పదవుల పందిరంలో ఎవరెవరికో పెద్దపీట వేస్తున్నారని కొందరు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆశపడ్డ వారికి పదవులు రాకపోగా కనీస అర్హత లేని వాళ్ళని, పైగా నాలుగో క్లాసో ఎనిమిదో తరగతి దాకానో చదివిన వాళ్లకు పదవులు దక్కటం కూడా కొందరిని ఆశ్చర్యపరుస్తోంది. ఉద్యమ సమయంలో ఎక్కడో ఉన్నవాళ్లు ఏనాడు లోకల్ క్యాడర్తో లేని వాళ్లకు పదవులిచ్చారని లోలోన కుమిలిపోవటమే కాదు, ఇంత కష్టపడ్డందుకు ఇదా ఫలితమని కొంతమంది టీఆర్ఎస్ నేతలు బాహాటంగానే తమ అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. గ్రంథాలయ సంస్థ పదవుల్ని కాస్త విద్యావంతులకు ఇచ్చుంటే సార్థకత చేకూరేదన్న చర్చ జరుగుతోంది. స్థానిక నేతలకు, వారి అనుచరులకు, వ్యాపారులకు, తెలుగు భాష పెద్దగా రాని వారికి ఇలాంటి పదవులు ఇచ్చి లాభమేంటనే చర్చ పార్టీ శ్రేణుల్లో ఉంది. ఓ జిల్లాలో ఒక నేత అనుచరుణ్ణి కాదని అదే ప్రాంతంలోని మరో నేత అనుచరుడికి పదవి కట్టబెట్టడంతో మరో వర్గం గుర్రుగా ఉందంటున్నారు. మరో జిల్లాలో ఉద్యమంలో ముందున్న కీలక నేత వర్గాన్ని విస్మరించి వేరే పార్టీ నుంచి దిగుమతి అయిన వర్గానికి పదవి వరించడాన్ని పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. పదవి ఆశించి భంగపడ్డ వాళ్లు స్థానిక నేతలకు దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. అంతేకాదు, అదే కోపంతో కేటీఆర్ పర్యటనలో ఫ్లెక్సీల్లో ఆ నాయకుడి ఫోటో లేకుండా చూసుకుని తమ అసంతృప్తిని వెళ్లగక్కారు కొందరు. నాలుగు జిల్లాల్లో ఈ మధ్య పెద్ద నేతల ప్రాపకంతో పదవి పొందిన వాళ్లే సన్మానాలతో సందడి చేస్తున్నారని పాత గులాబీ నేతలు గుర్రుమంటున్నారట. అనుకోకుండా ప్రోటోకాల్లో చేరిపోవటంతో సమావేశాల్లో మాట్లాడమని మైకిస్తే కలిసొచ్చిన కాలానికి పదవులు అందుకున్న కొందరికి నోరు పెగల్లేదని చెప్పుకుంటున్నారు. విషయ పరిజ్ఞానం ఉండి పార్టీ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లగలిగే వారికి నామినేటెడ్ పదవులు ఇస్తే సార్థకత ఉంటుంది గాని మొహమాటాలకు పోతే ఫలితం శూన్యమంటున్నారు ఇంకొందరు. చివరికి విజ్ఞాన భాండాగారంలా ఉండే గ్రంథాలయాల్ని ఇలాంటి వారి చేతిలో పెడితే పరిస్థితి ఎలా ఉంటుందోనన్న భయం కూడా నేతలకి లేకపోలేదు.